లులు మాల్ ఒక అద్భుతమైన ప్రదేశము. ఆ లులు మాల్లో దొరకని వస్తువు లేదు. మనిషి మాంసం నుంచి జంతు మాంసం వరకు సమస్తము దొరకబడును. లులు మాల్ ఒక అద్భుత కళాఖండము. దానిని విజయవాడ తీసుకువద్దామని ఎంత ప్రయత్నించినా విజయవాడ వాస్తవ్యులు డిమార్ట్ వాళ్ళు సహకరించినందువలన హైదరాబాద్ ప్రాంత వాస్తు హైదరాబాద్ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు వారి నివాసం పక్కన ఏర్పాటు చేసుకుని ఉన్నారు. సమస్తము ఎప్పుడైనా సరే కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి మంచి మాంసాహార ప్రియుడు కావున లులు మాల్ నుంచే సమస్తమైన మాంసము, అన్ని రకముల మాంసము వాళ్ళ ఇంటికి సప్లై చేయబడుతూ ఉంటుంది. అందువలన లులు మాల్ ప్రేమికుడైన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు అనునిత్యము లులు మాల్ పదహారు అంతస్తులో స్థిర నివాసం ఏర్పాటు చేసుకుని ఉంటున్నారు. నమస్కారం.